హలో అండి, చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపలికి వెళ్తున్నాము. అలా లోపలికి వెళ్తున్నప్పుడు నాకు లింగం కనిపించింది, చాలా బాగుందండి శివలింగం. సరే వచ్చేసాం, కార్ పార్క్ చేసేసి చూస్తుంటే జనాలు బాగా ఎక్కువ కనిపిస్తున్నారండి. తిరుగుతా ఏంటని అడిగాము, బయట ప్రదక్షిణాలు చేయాలని చెప్పారు. ఓకే, ఈరోజు పబ్లిక్ హాలిడే కదా, అంటే బోనాలు అయిన నెక్స్ట్ డే అండి. ఎక్కువ పబ్లిక్ వచ్చినప్పుడు బయట ఉంటుందంట ఈ ప్రదక్షిణాలు అనేవి. బయట ఒక్కడ తిరిగితే లోపల 11 చేసినట్టేనంటండి. కోరిక తీరిన తర్వాత బయట 11 చేస్తే లోపల 108 చేసినట్టేనంటండి. అంత దర్శనం అయిపోయింది, బయటకు వచ్చి అలా కూర్చున్నామండి. వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి లోటస్ టెంపుల్కి కూడా వెళ్ళాలి, ఇక్కడికి దగ్గరలోనే ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికైతే వచ్చేసాం, అయిపోయింది, చూసాము. ఇంకా ఈ వర్షం తగ్గితే వెళ్ళిపోవాలండి. ప్లీజ్ నా వీడియో కానీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.